Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా, ఇవాళ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ చేసాము. మా అక్క చేసింది చికెన్ బిర్యానీ. చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ చేసాము. ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టాము. రోటీ చేయాలండి, పిండి తడిపేసాము. ఇది వచ్చేసి చింతపండు. చింతపండు అంతా తీసుకున్నామండి, క్లీన్ చేస్తున్నాము. చింతపండులో వచ్చేసి పీచు అంతా తీసేసాను, పిచ్చులు అంతా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇవి ఏంటని చూస్తున్నారా? వడ్లు అండి. వడ్లు అంటే మీకు తెలిసే ఉంటుంది, రైస్ అండి. బియ్యం మిల్లుకు పట్టిస్తే బియ్యం రెడీ అవుతాయండి. రైస్ అన్నీ ఇంటి ముందర ఆరబోసామండి. అన్నీ ఎండేశారు. డ్రై అయిన తర్వాత మిల్లుకి పట్టిస్తారండి. ఇది వచ్చేసి ఎలక్కాయ అండి. ఎలక్కాయ చిన్నప్పుడు భలే తినేవాళ్ళమండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు తెలియదు కదా, మాగిన తర్వాత తినకుండా పుల్లగానే అలానే తినేస్తాంటిమి. ఇప్పుడు రెండు రోజులు అలా పెట్టేసామనుకోండి, బాగా మాగిపోతుంది. ఇలా అయింది చూడండి, బాగా కలర్ చేంజ్ అవుతుంది. ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడు తెల్లగా ఉంటుందండి. ఇది వచ్చేసి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది. అందుకనేసి కొంచెం బెల్లం వేసుకొని తీసుకుంటే చాలా మంచిదండి. ఇందులో కొంచెం బెల్లం వేసి కలిపేసాము. అప్పుడప్పుడు ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంది. షుగర్ కంట్రోల్ అవుతుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా.
చూడండి, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. చిన్నప్పుడు మీరు తిని ఉంటారు కదండి, తినింటారులే. చిన్నప్పుడు అందరూ చాలా బాగా స్కూల్కి వెళ్ళినప్పుడు అలా వెళ్ళేసి తోటలోకి తీసుకొచ్చుకునే వాళ్ళమండి మేము. Please like, share and subscribe. Okay, bye, thank you అండి. Thanks for watching. Please subscribe friend.